యా అఫ్ కోర్స్ నా ఫ్రెండ్ కదా, మాట్లాడకుండా ఎందుకు ఉంటానండి, అలా ఏం లేదు. తను తను నా క్లోజ్ ఫ్రెండ్, సో ఆబ్వియస్గా మాట్లాడతా, ఏం కాదు. ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యేటప్పుడు నా కోసం తన హ్యాండ్ పెయిన్ ఉన్నా సరే నా కోసం స్టాండ్ తీసుకొని హ్యాండ్ పెయిన్ ఉన్నా సరే నన్ను గెలిపించింది, నా బాల్స్ని కాపాడుతూ గెలిపించింది, చాలా సపోర్ట్ చేసింది. Loyal to her, very loyal to her. Thanuja Kalyan best friends forever. Or not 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 no అవేం లేదు, ఎటువంటి డౌట్ లేదు అందులో, నేను చెప్తున్నా కదా. అయ్యో తనుజ గురించి సపోర్ట్ చేయలేదు అని అయితే నేను నిజంగా చెప్పలేదండి, టు బి ఫ్రాంక్. సపోర్ట్ చేయలేదు, what support means ఆ పర్టికులర్ టైంలో నేను సపోర్ట్ అంటే ఏం చెప్పానంటే, గేమ్లో అంటే గేమ్లో మీకు సపోర్ట్ చేశారా అంటే గేమ్ అనేసరికి వచ్చేసరికి అందరూ గేమ్లో ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరికి ఎవరు సపోర్ట్ చేసుకోం. If we are a team, if if we are in a team, ఇప్పుడు నేను తనుజ ఒక టీంలో ఆల్రెడీ ఫిఫ్త్ వీక్లో ఆడాం కాబట్టి టీంలో ఉన్నప్పుడు మొత్తం అంతా టీం గురించి ఆడతాం. When we are in individual, ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఇండివిజువల్ ఇండివిజువల్గా ఆడతాం కదా. సో ఆ పాయింట్ టైంలో అలా సపోర్ట్ చేయలేదని చెప్పి, if in case Tanuja గేమ్లో లేకపోయినా నేను గేమ్లో లేకపోయినా ఖచ్చితంగా మేము ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటాం అంటే అదే కదా కనబడింది మీకు కూడా. ఇఫ్ నా లాస్ట్ కెప్టెన్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవన్నీ తనుజ సపోర్ట్ చేయబట్టే కదా ఆ స్టేజ్ వరకు వచ్చానంటే ఏదో పాయింట్ ఆఫ్ టైంలో తనుజ సపోర్ట్ లేకుండా నాకు లేకుండా ఉంటుందని మీరు అలా అనుకుంటున్నారు. చూసిన దాన్ని మార్చలేం కదండి, అందులో ఏం లేదు. And last but not least Tanuja విషయానికి వచ్చేస్తే తెలుసు హౌస్లో ఎంత సపోర్ట్ చేసిందో నన్ను, నేను నా మా ఫ్రెండ్షిప్ తెలుసు. సో అసలు నిజంగా చెప్తున్నా, ఏ పర్టికులర్ స్టేట్లో అయినా సరే తనుజ నాతో ఉంది ఖచ్చితంగా, అదైతే నేను బలగుద్ది చెప్పగలను. ఇంకా ఏం చెప్తా, ఇంకా ప్రతిదీ ఇంకా నేను నేను ఎలా అయితే కేర్ చేస్తాను, ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఎలా అయితే కేర్ చేస్తానో అలానే ఉంది. సో అందులో ఎటువంటి బ్యాడ్ ఇంటెన్షన్స్ అయితే ఏమీ లేవు. తను అదే చెప్తున్నా, ఒకనొక పర్టికులర్ టైంలో చాలా నాకు చాలా గైడెన్స్ ఇచ్చింది, చాలా గైడెన్స్ ఇచ్చింది. అండ్ గేమ్ పరంగా కానీ ఏ విషయాలైనా సరే ఇంకా ఇంకా ఏం చెప్తా, the best friend హౌస్లో నాకు దొరికిన బెస్ట్ ఫ్రెండ్. గట్టిగా మాట్లాడితే లైఫ్ అంతా ఉంటుంది, ఏం కాదు. అయ్యో మళ్ళీ మళ్ళీ అది అడుగుతున్నా, తనుజాతో పిక్కిన నిజంగా అండి sorry, I'm very sorry for that. డెఫినెట్గా మేము నెక్స్ట్ మీట్ అయినప్పుడు ఖచ్చితంగా ఫోటో తీసి పంపిస్తాను, అందులో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
సారీ, ఆ హరిబరిలో ఏమైపోయిందంటే వెంటనే వేరే దగ్గరికి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళిపోవాలి, అందరూ వచ్చేస్తారు, టైం అయిపోతుంది అని చెప్పి ఆ హరిబరిలో ఎవరు ఎవరు హరిబరిలో ఉండిపోయారు. సో అందుకని అవ్వలేదు, నిజంగా సారీ. ఖచ్చితంగా మేము మీకు మీరు అడుగుతున్న ఖచ్చితంగా చేస్తాం. మీరు విన్ అయినప్పుడు తనూజ కంగ్రాట్స్ చెప్పలే, మీరు ఏమనుకున్నారు? Who said? అలా ఏం లేదండి, తనూజ ఎందుకు కంగ్రాచులేషన్ చెప్పలేదు, చెప్పింది, బట్ అక్కడ మైక్ లేదు కాబట్టి వినిపించలేదు. నేను ఏదైతే ఎప్పుడైతే స్టేజ్ మీద and the most important one అని చెప్పి నేను తనూజ పేరు ఎప్పుడైతే చెప్పానో స్టేజ్ మీద, తన కింద నుంచి అదే చెప్పింది, thank you thank you congratulations for winning అని చెప్పి తనూజ తనూజ చెప్పింది. సో అందులో ఎటువంటి తనూజ నాకు కంగ్రాచులేషన్ చెప్పిందండి, అందులో ఏం లేదు, అలా ఇప్పుడు అనుకోవద్దు. అండ్ ఇంకొకటి చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, మొత్తం నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ ఎవరి మీద పెట్టొద్దండి ప్లీజ్, నిజంగా చెప్తున్నా. ఎలా ఉంటుందంటే ప్రశాంతంగా ఉందాం సార్, నిజంగా చెప్తున్నా, మనకి ఎందుకండి అవన్నీ అవసరం. ప్రశాంతంగా ఎటువంటి అంటే ఎవరు లేరు, మ్యాక్సిమం ఎక్కడో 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 చిన్న చిన్న వస్తున్నాయి అని నేను విన్నాను, కొన్ని చూశాను కూడా. సో ఎక్కడ ఏది నెగిటివ్ నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దు, తనుజ మీద కానీ వేరే ఎవరి మీద కూడా మీరు నెగిటివ్ అయితే ఎప్పుడు స్ప్రెడ్ చేయొద్దు. నన్ను మీ ఫ్యాన్స్ తనుజాని చాలా ట్రోల్ చేశారు మీరు, అయ్యో సారీ అండి, నిజంగా సారీ సారీ ఫర్ that. నిజంగా నేనైతే ఆ ఇంటెన్షన్తో ఎప్పుడు నేను ఇది ఎంకరేజ్ చేయను. ఇప్పుడు సారీ, నిజంగా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, నాకు ట్రూ హార్టెడ్గా సపోర్ట్ చేసిన వాళ్ళు అందరికీ చెప్తున్నాను, I'm very sorry for everything and whatever. ఎవరిని కూడా మనం తప్పుగా ఏమీ వద్దు, ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఏం కాదు.